హిందువులు ఎందుకు మా హిందూ సనాతన ధర్మం అని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ప్రకటించుకుంటూ తిరుగుతున్నారు, మరి అది తప్పు కాదా అని అంటున్నారు.
హిందువుల దగ్గరికి వెళ్తున్నాం, అది ఎలా తప్పు అవుతుంది?
ఉమ్.
మీ ఇంటికి వచ్చావా చెప్పు, మీ ఇంటికి వచ్చావా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడు రాలే కదా.
అవును.
క్రైస్తవుల పేటకో ముస్లింల పేటకో హిందువులు వెళ్ళరు, కానీ హిందువుల పేటకు వాళ్ళు వస్తారు.
ఉమ్.
విపి రెడ్డి అని ఒక పాస్టర్ ఉన్నాడు, స్పష్టంగా చెప్పాడు, మనం హిందువులు ఇళ్ళకి వెళ్తున్నాం కాబట్టి ఏదో అలా నడిచిపోతుంది మత మార్పిడి, పొట్టా బట్టాను, అదే పాకిస్తాన్లో మనం చేయగలమా అన్నాడు.
ఓకే. ఉమ్.
నిన్న ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారు, ఎవరో లక్ష రూపాయలంట నెలకి ఎవరైనా పాస్టరు పాత బస్తీలో మత ప్రచారం చేస్తే అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ hittv ద్వారా సో పాస్టర్లకి ఆఫర్
ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
లక్ష రూపాయలు పాత బస్తీలో పాప ప్రచారం చేస్తే.
పాప ప్రచారం చేసి ఓకే, వాళ్ళు పాపలు అంటారు.
వాళ్ళు పాపులు కదా వాళ్ళు, అందుకు వాళ్ళు అన్న, నేను అనలేదు బాబాయ్, నేను అనలేదు.
ఓకే, వాళ్ళు మీరు అనలేదా?
నేను ఎందుకంటే నువ్వెవరమ్మా? What is your occupation? You are anchor, correct?
అవును,
Same you you accept you are anchor, they accept they are sinners.
okay, కరెక్టే. అవును, నేను accept. Okay, వాళ్ళే యాక్సెప్ట్ చేశారంటారా?
వాళ్ళ బుక్ నేను చెప్పలేదు కదా, వాళ్ళు నేను చెప్పలేదు కదా,
వాళ్ళ బుక్ చెప్పింది అంటారు. మొత్తం మీద హిందూ సనాతన ధర్మం ప్రకారము హిందువులు మనుషులు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అంటారు?
వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అంటారు. ఎందుకంటే దేవుళ్ళే ఇద్దరు ముగ్గురిని పెళ్లిళ్ళు చేసుకున్నారు, మరి మా దాంట్లో అది కూడా లేదు కదా, మేము ఒక్కరికి అంకితమై ఉన్నాం, మమ్మల్ని ఎలా నిందిస్తారు మరి?
ఇద్దరు కాకపోతే పదహారు వేల నూట ఎనిమిది మంది ఎవరాళ్ళు? అసలు వాడి కూడా మేము ఎత్తామా?
Radha Manohar Das గారు మమ్మల్ని ఎంతసేపు మమ్మల్ని కలవరిస్తున్నారు కదా అంటున్నారు.
లేదు లేదు, ఆ దరిద్రం మాకు అక్కర్లేదని చెప్తున్నా.
మాకు అక్కర్లేదు అని మీరు చెప్తున్నారు.
ఈ దరిద్రం ఏదిరా బుక్, ఈ దరిద్రం మాకు అక్కర్లేదు అని చెప్తున్నాను.
అక్కడ
ఇది ఇది అశుద్ధం మాకు పోనీ, ఇది అశుద్ధం అని నేను అన్నానని మీరు ఫీల్ అవ్వద్దు, ఓకే?
అక్కర్లేదు.
నేనంటే పోనీ మీరు అనుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ మీరు పోనీ ఇక్కడ ఏంటి మీ కెమెరామెన్ పేరేంటి?
వెంకట్ నరేందర్ స్వామి.
మీరు నేనేదో సొంతంగా రాసానో చెప్పానో అనుకోవద్దు కదా, వాళ్ళ దాంట్లో ఉన్నదే మగోళ్ళు కూడా చదవలేరు. దీన్ని సువార్త పిండాకుడు వార్త అని మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎలా చెప్తారు? ఇది కళ్ళతో నోటితో నువ్వు చదవగలిగితే అసలు నీకు అవార్డు గ్యారంటీ అమ్మ.
అర్థమవుతుంది, అర్థం అర్థమవుతుంది అంటారా గురుగారు?
నిర్మల, this is ఓన్లీ దిక్కుమాలిన భాషే, దిక్కుమాలిన పుస్తకం, చదువు చూద్దాం. పైకి చదువు, ఓ చోట నువ్వు ఆగిపోతావు,
ఇది లాస్ట్ టైంలో కూడా నేను చదివాను గురువు గారు, వద్దు వద్దు గురువు గారు, నాకు నచ్చలేదు ఈ వర్డ్స్, నాకు నచ్చలేదు గురువు గారు.
చచ్చినట్టు ఒకసారి తిరగేయమ్మా. నువ్వు చదవగలి నువ్వే చూసావా, అది సువార్త కాదు శవవార్త, దుర్వార్త అని నువ్వే చెప్తున్నావు కదా.
అసలు ఈ లాస్ట్ టైం చదివాను కాబట్టి అందుకే వద్దనుకొని నేను.
చదవలేవు. పోనీ అతను చదువుతాడా? దమ్ముందా? అర్థమైందా?
మీరే మీరే చదువు.
నేను చదవను, ఇది దరిద్రం నాకెందుకు, ఇది దరిద్రం మా ఇళ్ళ దగ్గరికి రావు.
ఓకే.
పోనీ ఈ చిన్న మొక్క చదవగలవా కళ్ళతో? పోనీ నోటితో వద్దు, దమ్ముంటే.
డేవిడ్ ఫలిస్తీయుల మీదకు దండెత్తి రెండు వందల మందిని చంపి వారి
అయిపోయా సినిమా తీరా అయిపోయా.
అయిపోయా, అయిపోయింది సినిమా ఫటా.
అన్ని ప్రింట్ చేసి పెడుతున్నారు గురువు గారు మీరు పదాలు.
ఇప్పుడు రే రే అటు వెళ్ళొద్దు అని అంటాం. ఎందుకంటాం?
ఓకే.
ఇందాక నూనె బాటిల్ పగిలిపోయింది, అక్కడ గాజులు గుచ్చుకుంటాయి, అది ఆయిల్, అటు తొక్కితే స్పాయిల్.
స్పై
అలాగా ఇది కలవరాయిలే.
ఇప్పుడు
why this Calvary Calvary కలవరిది, అది కలవరాన్ని ఇచ్చేది మనకెందుకు? వే ఆ అదే చెప్తుంది.
అందుకే ఇసిరి పడేశారు. వాళ్ళు అదే అంటున్నారు, ఎందుకంటే మా బైబిల్ని ఇలా ఇసిరి కొడుతున్నారు, మేము కూడా అందుకే భగవద్గీతలని అలా పక్కకు పడేస్తాము అంటున్నారు గురువు.
ఆహా, వాడి పేరేంటి? వాడి పేరు భగవద్గీతలో ఉంటుంది, అందులో ఉండదు. ఎందుకని వాడు ఎక్కడోడు పుట్టాడు.
అందులో అంతే అంటారా? అయ్ ఓకే
ఆ పేరు వదిలేయమను. ఇంకో బెస్ట్ ఏంటంటే హిందువుల నుంచి వచ్చిన శరీరం వదిలేయమను.
ఓకే
వాడు గాడ్ అని ఎవడిని అనుకుంటాడో వాడిని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో వచ్చేమను. అవుద్దా? అవుద్దా? సో కాబట్టి నేనేమంటా అంటే ఇది ఫైనల్ వర్డ్ అమ్మా. మనం ఏ మతంలో ఉన్నామన్నది పెద్ద విషయం కాదు, ఎందుకంటే మతం అనేది వ్యక్తిగతం. ఉదాహరణకి మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేస్తారా, భోజనం చేస్తారా?
భోజనం చేస్తా.
నువ్వయ్యా? రైట్. అంటే ఇద్దరు వేరు, నువ్వేమో భోజనానికి, ఆయనేమో టిఫిన్. మరి నేను ఏమి చేయను, నీళ్ళు తాగుతాను. ఇప్పుడు నేను ఇదిగో మీరేమన్నా తిన్నారా తోలు తీసేస్తాను, నీళ్ళు తాగి పడుకోవాలి అనొచ్చా?
అనకూడదు,
నాకేం హక్కు లేదమ్మా, నా సిస్టమ్ నాది, నా సిస్టము నా సిస్టము నాది, నా ఇష్టం నాది.
మీరు అది పాటిస్తున్నారు అదే అంటున్నారు.
నేను నీళ్ళు తాగినా అందరు నీళ్ళు తాగితే సస్తారు కదా. నాకు కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి వాడు, కోదండం చేపట్టినటువంటి వాడు, సీతా సమేతుడు, అందగాడు రాముడు నాకు నచ్చుతాడు. సకల కళా వల్లభురాలు, చక్కగా ఆ కిరీటంలో చంద్రుని ధరించినటువంటి లలితాదేవి నాకు నచ్చుతుంది. గదన ధరించి భయాన్ని పోగొట్టే అభయాంజనేయ స్వామి నాకు నచ్చుతారు. నీకు ఒక ఎండిపోయిన శవం మేకులు కొట్టింది నచ్చింది, నచ్చుకోని, మాకేం అభ్యంతరం లేదే. కానీ ఇప్పుడు ఈయన టిఫిన్ తింటాడు కాబట్టి ఏం పేరే నీ పేరు? అందరు టిఫిన్ తినాలి లేతే బాగుండదు అంటే అది ఎంత దుర్మార్గం.
వెంకట్. అవును.
కాబట్టి మనం ఏం చెప్తామంటే, మీరు కావాలితే ఏ ముస్లింకైనా ఫోన్ చేయండి, ఏ క్రిస్టియన్ కన్నా ఫోన్ చేయండి, హిందువు చెప్పినట్టు అతను చెప్పగలిగితే వెరీ వెరీ హ్యాపీ. ఒక హిందువుగా మీరు నేను ఎవరైనా చెప్పగలిగే మాట ఏమిటంటే, అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు, దాదాపు పదిహేను మంది ఉన్నాం, మనం అందరం చెప్పగలిగే మాట ఏమిటంటే, నేను నమ్మినటువంటి రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాళ్ళ ఇష్టం. చెప్పగలవా లేదా?
చెప్తా
ఎవరిష్టం వాళ్ళది, చెప్పగలం కదా.
ఖచ్చితంగా.
ఈ మాట గోరితో చెప్పిస్తారా? ఎవరిష్టం వాళ్ళదే, ఈ మాట చర్చిలో చెప్పించగలరా? అవుదా?
అవ్వదు.
మసీదులో అవుద్దా?
అవును.
మేము నమ్మిన అల్లాని యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్తారా?
చెప్ చెప్పరు.
వాళ్ళు చెప్తారా? అలా చెప్తే ప్రపంచానికి వద్దా రాదా? రెండు సెకండ్లో వచ్చేది, అవునా కదా?
అవును.
ఇప్పుడు ఒక ఆయన రాజు గారు, సార్ ప్రకాష్ గారు
పదే పది నిమిషాలు చేస్తాను, మీరే చూడండి, పది నిమిషాలు చేస్తాను.
ఏం చేస్తారు
అర్థం ఎంత ఎందుకు కంగారు ఎందుకు అస్తమానం కంగారు అని చెప్పిన మాట అంటే మళ్ళీ బ్లాక్ చేస్తారు.
సార్? సార్ చెప్పండి సార్, మీరు ఫోన్ చేశారు.
అదే చెప్తున్నాను, ఒక షార్ట్ ఉన్నాను ఉండి పది నిమిషాలు పది నిమిషాలు బయటకు వస్తున్నా Relative.
Okay sir, okay sir. వాడు కంగారు పడేది వాడు. ఎందుకంటే కాదమ్మా, సో గొర్రె అంటే వీపీ, ఆడికి వచ్చింది బీపీ, ఎందుకని ఆడు పాపి, ఇది బడ్డెన్ ఫర్ ఏపీ.
ఏమండి అసలు ఏం మాట్లాడారు గురుగారు అర్థం కాదు.
అసలు నేను వాడిని ఏం అనలేదు కదా, అవునా? వాడిని ఏం అనలేదు,
కానీ మీతో మాట్లాడడానికి చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు గురుగారు, కానీ మీరు మాత్రం టైం ఇవ్వట్లేదు.
కానీ వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా. వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా.
అదే కదా మీ
ఇప్పుడు నువ్వు నా ఎదురుగా కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు అమ్మా?
నిజం
Because you are qualified. ఎందుకని నీకు బొట్టు ఉంది, నీకు కట్టు ఉంది కదా.
నిజంగా
అది గొర్రె నా ముందు ఎలా కూర్చుంటుంది?
లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినాక ఎన్నో ఫోన్లు మాకు వచ్చినాయి, ఒక్కసారి మాకు మాట్లాడిచ్చేయండి అని చెప్పేసి అట్లాంటిది.
వస్తాయమ్మా. అవును అమ్మా, ఇప్పుడు నాతో కూర్చోవాలంటే వాడు క్వాలిఫైడ్ అవ్వాలి కదమ్మా, అవునా?
ఎస్, కానీ మీ మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను గురుగారు, చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి ఏం చెప్తారంటారు?
చెప్పు, అసలు దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు ఏవో న్యూస్లు వచ్చినాయి, మీ ఇంట్లో రెండు లంకి బిందులు ఉన్నాయని నాకు న్యూస్ వచ్చింది, నిజమేనా? మీ ఇంట్లో మొన్న తవ్వారంట, దొరికి.
అబద్ధం, అబద్ధం.
అలా
అందుకంటే అదృష్టం ఏంది మిమ్మల్ని పిలుస్తాను ఫస్ట్.
కాదమ్మా, ఓ బిందె మాకు ఇచ్చేది వేరే కదా.
ఓకే,
ఇక్కడ విషయం ఏంటంటే ధర్మస్థలంలో ఏం జరిగిందో జరుగుతుందో అది ఏదన్నా ఒక అథెంటిక్గా ఏదన్నా ఉందా? జస్ట్ న్యూసేనా?
జస్ట్ న్యూస్ అని కాదు అక్కడ
కాదమ్మా, మీకు అదేం కారు, కొంచెం బాగా బాగా డబ్బున్న వాళ్ళ కారు ఇప్పి చెప్పండి ఒకటి. బి ఉందమ్మా మీకు?
నాకు లేదు లేదు.
బిఎండబ్ల్యూ ఉందా? మీరు వెంటనే ఏం చెప్పాలి, మా ఇంట్లో బియ్యం డబ్బా ఉందని చెప్పాలి.
ఓ అలా అంటారా? అయితే ఓకే.
ఏమడిగారు నేను?
బియ్యం డబ్బాలు రెండు ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, అర్థమైందా? మనం బియ్యం డబ్బా పేర్చోళ్ళం, బిఎండబ్ల్యూ మనకి ఎలా వద్ది, అవునా కదా?
ఓకే.
సో ఇప్పుడు బిఎండబ్ల్యూ ఉందని మీరు అన్నారనుకో, ఏది అంటాం కదా. అలాగా ధర్మస్థలంలో అన్యాయం జరిగితే దానికి చర్యలు తీసుకోవాలి. ఏమన్నా తల అదిగో పులి ఇదిగో తోక అంటే ఎలా?
అంటే అది అంత పుణ్యస్థలమైంది కదా,
పుణ్యస్థలం ధర్మస్థలం, అక్కడ అలాంటి అధర్మం జరిగితే చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం, అనుమానం ఏం లేదు కదమ్మా.
ఖచ్చితంగా కన్ అనుమానం ఏం.
ఇందాక ఏం చెప్పాను, తాగుబోతు పూజారి యాదవని చెప్పుచ్చుకోవటండి చెప్పానుగా.
కానీ ఈ మధ్య ఎందుకు గురువు గారు తెలంగాణలోనే ఇన్ని ఆలయాల పైన దాడులు జరుగుతున్నాయి అంటారు? ఎక్కడ జరుగుతుంది పొరపాటు?
మీరు దీన్ని పెద్ద ఆశ్చర్యపోవద్దు, మనం వెళ్ళొచ్చాం కదా పెద్దమ్మ దగ్గరికి, అవునా?
అందుకే అడుగుతున్నాను.
మీరు ఎప్పుడైనా చూడండి, ఈ దేశం రెండు సార్లు ముక్కలైంది. ఎవరి పరిపాలనలో?
నేను నేను చెప్తే మీరే చెప్పాలి గురుగారు. మేము ఒక
కాదు అంటుంది ఆవిడ.
ఎందుకంటే మేము ఒక యాంకర్ గా మేము చెప్తే బాగోదు, మీరు చెప్పాలి.
పాపం ఏమిటో పాపం. ఏ పోన్లే, ఇప్పుడు హోల్సేల్గా క్రోడీ క్రోడీకరిద్దాం, ఓకేనా?
ఓకే ఓకే మీరే చెప్పండి.
ఈ దేశం రెండుసార్లు మొక్కలైంది ఎవరి టైంలో?
ఓకే
ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో?
ఓకే
ఓకేనా? ఈ ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో?
అంటే వాళ్ళు హిందువుల శత్రువులు అంటారా ఎట్లా?
వాళ్ళు హిందువులే కాదు కాబట్టి, సంకర జాతి కదమ్మా.
ఓ అలా అంటారా? ఓకే.
ఇప్పుడు మీరు చెక్ చేయండి పోనీ, ఇటలీ పెళ్ళాం, ఇండియా మొగుడు, అవునా? వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి వాడుతుంటాం. ఏంటది?
ఎస్,
మిక్చర్ లాంటిది ఇంకోటి ఏంటి నాన్న?
బూంది బూంది.
బూందీ. చిన్నప్పుడు చదవలేదా నువ్వు? అది వాడు గుర్తొచ్చింది. నీకు మీకు గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా? అది గుర్తొచ్చింది, అవునా? ఎక్కడ గుర్తొచ్చిందా?
వదిలేడు.
చెంబులో బూంది గుర్తురాలా? గుర్తొచ్చిందా? సో కాబట్టి సో ఈ ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా, ప్రియాంక వాద్రా అనాలా?
ప్రియాంక గాంధీ అంటారు మామూలు.
ఎందుకంటారు?
గాంధీ.
ఎలా అవుద్ది? నీకు పెళ్ళయింది కదా, నీ మొగుడి పేరేంటి చెప్పు? వాద్రా కదా, నీ పేరు చివర ఏం రావాలి?
ఓకే. అత్తగారింటి పేరు భర్త పేరు రావాలి.
అంతే కదా, చీటింగ్. ఇందాక మాట్లాడుతూ పార్లమెంట్లో నిన్న ఎప్పుడో పహల్గాంలో అడిగి చంపారు నువ్వెవరు అని.
చీటింగ్. అవును,
చంపిన వాళ్ళు ఎవరు? తీవ్రవాదులు. చంపింది ఎవరిని?
హిందువులు.
నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులని చెప్పావు. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులని చెప్పావు. నువ్వు ఒకసారి పార్లమెంట్లో ఆ రీల్ చూడు, అవి హిందువులని చెప్పట్లే. బ్లాక్ బుక్ బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుని చంపింది హిందువుల్ని. హిందూ అని చెప్పడానికి ఈ అటు ఇటు కాని దానికి ఓ మెలికలు.
మరి బోనం ఎత్తుకొని అమ్మవారికి బట్టలు మోసుకొని అన్ని వచ్చారు కదా వాళ్ళు, చెప్పిన వాళ్ళే.
డ్రామా. డ్రా ఎవరు వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
అమ్మవారి పండగలకి, బోనాలకి, ఆ సికింద్రాబాద్ గుడికి, గోల్కొండకి, మన బోనాలకి, బోనాలకి మొన్న జరిగిన బోనాలకి లాస్ట్ టైం,
ఎక్కడ ఇక్కడ వచ్చారా? ఎక్కడికి వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు? ఇప్పుడా? ఇదివరకా? ఎవరు వచ్చారు? లాస్ట్ ఇయరా?
మొన్ననే లాస్ట్ టైం మొన్న సికింద్రాబాద్ బోనాలు
కొట్టినా నెట్లో? దేనికి వచ్చారు?
అమ్మవారికి సమర్పించుకోవడానికి.
దేనికి? అది వాళ్ళ డ్యూటీ.
మేము హిందువులం అని చెప్పడం.
వాళ్ళు హిందువులు ఎలా అవుతారు? ఎప్పుడన్నా పుస్తులతాడు చూసావా వాళ్ళ మేడలో? ఆ పుస్తులతాడు చూసావా?
ఓకే.
ఏదో హిందూ లక్షణాలు ఎప్పుడన్నా చూసావా?
అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి అంటారా?
ఇప్పుడు దత్త కాదమ్మా, దత్తాత్రేయ గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి ఆవు మాంసం అది నువ్వు తింటావా
ఓకే.
కదా? నువ్వు చెబితే అయిపోదు, నువ్వు చేస్తే అవుతుంది కదా అమ్మ. అందుకని ఈ దేశ నాశనానికి వాళ్ళు నిరంతర ప్రయత్నం చేశారు, చేస్తున్నారు.
అందుకే దాడులు జరుగుతున్నాయి అంటారా? మీరు ఎక్కడో ఉన్న వాళ్ళు మన పెద్దమ్మ టెంపుల్ ఇట్లా అయ్యింది అనగల ఇంత దూరం పరిగెత్తుకొని వచ్చారు కదా గురువుగారు.
అవును అవును
అక్కడ ఎంతో మంది హిందువులు కనిపించారు, కానీ అక్కడ కాలనీ వాసులకి ఎందుకు పట్టింపు లేదంటారు?
అవును.
ఒకరు కూడా కనిపించలేదు.
ఇప్పుడు సోమనాథ్ గుడి ఎవరు కూలగొట్టారు? గజనీలు. మళ్ళీ రాజులు ఫైట్ చేశారు, మళ్ళీ కట్టారు. అలా చాలాసార్లు జరిగింది తెలుసా. వాడు గజనీ మహమ్మద్దు ఆరు నెలల పాటు ఆ గుళ్ళోంచి సంపదని ఎడ్ల బళ్ళ మీద ఏనుగుల మీద తీసుకెళ్ళాడు. అంటే ఎంత ఉంది, ఎంత గుడి ఉంటుంది? అలా వాళ్ళు కూలగొట్టినప్పుడల్లా ఫైట్ చేసింది రాజులు మాత్రమే, చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కాదు.
చుట్టుపక్కల same story,
Same story repeats, history repeats అంటాడు కదా.
history repeat అంటారా? చివరిగా ఒకటే అడుగుతున్నాను గురువు గారు మిమ్మల్ని, ఇక్కడ క్రిస్టియన్స్ గాని ముస్లిమ్స్ గాని ఒకటి అంటున్నారు, మేము హిందువుల జోలికి రావట్లేదు, మా జోలికి కూడా మరి Radha manohar das గారు రావద్దు అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు అది నిరూపించుకోవాలి. కాదు కాదు కాదు, యాక్చువల్గా radha manohar das కానీ మరొకరు కానీ ఏ
మేము సహించలేకపోతున్నాము తన మాటల్ని.
ఆహాహా కాదమ్మా, వాళ్ళు సహించలేని పరిస్థితి ఏమిటంటే ఇక్కడ ప్రియాంక గాంధీ ఆన్ బోనాలు కదా, బోనాలు ఎత్తారన్నారు కదా మీరు, అందుకని వెతుకుతున్నాను.
బో వాళ్ళ వాళ్ళకి సంబంధికులే కదా వచ్చారు ఇక్కడ.
కాదమ్మా, వాళ్ళు రావాలి కదా. ఇంకో ఇప్పుడు మన బంగారు తల్లి సింధు, బంగారు తల్లి వచ్చింది, చక్కగా బొట్టు పెట్టుకుని కనబడింది.
వాళ్ళు వాళ్ళు రారు కదా.
అంటే నువ్వేదో అన్నావు కాబట్టి వెతుకుదామని. బోనాలు వాళ్ళు ఎత్తుకున్నది ఏం కనపడలేదమ్మా. ఇప్పుడు కూలగొట్టింది ఎవరు? వాళ్ళ బ్యాచేగా కదా. సరే అది పక్కన పెడితే ఇప్పుడు ఏం అడిగారు? ఇప్పుడు ఆ ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు ఆ మాట ఎవరైతే మీతో అన్నారో వాళ్ళతో ఒక మాట చెప్పించాను.
మేము
ఏమని? ఒక్క మాట, మే మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పించండి చాలు, అవుద్దా
ఒక మాట ఏం ఏంటన్నమాట, మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదని,
అని చెప్పించండి. మొత్తం సినిమా సెట్ అయిపోతుంది, ఓకేనా?
మేమేం పట్టుకొని లాక్కొని వస్తున్నామా, మీ అంతలో మీరే వస్తున్నారు, మీకు ఉండాలి కదా అది అంటున్నారు.
ఎందుకు వస్తారు? కొంపల దగ్గరికి ఎవరు వచ్చారు?
హిందువులలో ఐక్యమత్యత లేదు కాబట్టి వస్తున్నారు అంటున్నారు.
అది మా ఇష్టం, మా ఇల్లు, మా ఇంట్లో బోల్డు గదులు ఉంటాయి, అర్థమైందా? మేము కొట్లాడుకుంటామో తిట్టుకుంటామో మా గదుల్లో మేము ఉంటాం, అర్థమైందా? మా కథ మాది. నిన్నెవడు అడిగాడు?
ఓకే, ఇక్కడ నుంచి హిందువులే కన్వర్ట్ అవుతున్నారు కదా గురుగారు.
నిన్ను అడిగావా? ఇప్పుడు
హిందువులే క్రిస్టియన్లో కన్వర్ట్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఇక్కడ మనకిచ్చే రిజర్వేషన్లు కరెక్ట్ గా లేవు, దేవాదాయ శాఖ కూడా కరెక్ట్ గా లేదు, హిందుత్వ సంఘాలు కరెక్ట్ గా లేవు, కాబట్టి అందులో మాకు అనుకూలత ఉంది, మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము, ఎందుకు ఇలా నిందిస్తున్నారు మమ్మల్ని అంటున్నారు.
ఎవరిని ఎవరు నిందించారు? మనం రియాక్ట్ అవుతున్నాం, ఎవరు నిందించలేదు మనం.
మీరు ఓకే.
అది సంగతి తల్లి. నాన్న స్వస్తి.
ఓకే
నాన్న అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీల ప్రభుపాద్ కి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. మరి చూసాం కదా, radha manohar das గారి రూటే సపరేట్. ఎన్ ఏది ఏమైనా ఏం జరిగినా కానీ అక్కడ క్రిస్టియన్స్ ఏమన్నా ముస్లిమ్స్ ఏమన్నా కానీ నాది మాత్రం హిందుత్వమే, సనాతన ధర్మమే. హిందువులందరూ కూడా కన్వర్ట్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా గొర్రెల కిందే సమానము. ఎందుకంటే సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి కొన్ని వేల వ- వేల సంవత్సరాల నుంచి ఉన్న సనాతన ధర్మం గురించి మర్చిపోయి ఈ మధ్య వచ్చిన ఇలాంటి మతస్థులకి మతాలకి కన్వర్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని వాళ్ళు క్లారిటీగా చెప్పడం కూడా జరిగింది. చూసారు కదా, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.